జై ఆర్సిఎం. నేను BEJJENKI SRINIVAS. మనకు ఆర్సిఎంలో చాలా ప్రొడక్ట్లు కూడాను ప్రతి ఒక్క భారతదేశం ఉండే ప్రతి ఒక్కరికి ఆరోగ్యవంతమైన జీవితాని కోసం తయారు చేయబడ్డ ప్రొడక్ట్లు. అందులో ఒకటి ఉమెన్ న్యూట్రీ చార్జ్. అంటే ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నా అంటే, నిన్నటి గురుకుల్లో చెప్పారు కాబట్టి దాన్ని మీకు తెలుగులో చెప్తున్నాను. అందులో నా తెలివితేటలు ఏం లేదు, నాకు తెలిసింది ఏం లేదు. అయితే ఉమెన్ న్యూట్రీ చార్జ్ అనేది మనకు చాలా ప్రతి ఒక్కరికి కూడా చాలా అవసరం. ప్రతి ఒక్క మహిళకు, 14 ఇయర్స్ దాటిన ప్రతి మహిళకు కూడా ఉమెన్ న్యూట్రీ చార్జ్ అవసరం. అయితే మనం ఉమెన్ న్యూట్రీ చార్జ్ గురించి ఎవరితోనైనా మాట్లాడినప్పుడు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి అనేది ఏంటంటే, ఉమెన్ న్యూట్రీ చార్జ్ ప్రోడక్ట్ ఏదైతుందో, ఇప్పుడు చాలామంది మహిళలు ఈరోజు భారతదేశంలో చాలా రకాల ప్రాబ్లమ్స్ని ఎదుర్కొంటున్నారు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా మనకు అవేర్నెస్ ఉన్నప్పటికీ కూడా సరైన అవగాహన లేకనో లేకపోతే ఏదైనా ఫైనాన్షియల్ తనకు కావాల్సిన తన మహిళ కూడా తీసుకోవడానికి అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి. కానీ ఆర్సిఎం సిస్టంలో మనకు ఒక అద్భుతమైన ప్రొడక్ట్. మొట్టమొదటిగా మనం
మాట్లాడలేదు.
RCM health guard oil use చేసిన తర్వాత ఆర్సిఎం హెల్త్ గార్డ్ ఆయిల్ని మనం వాళ్ళతో వాడించిన తర్వాత ఉమెన్ డ్యూటీ ఛార్జ్ గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళకు ఇంట్రడక్షన్ చేయడానికి కొన్ని పాయింట్స్ని నిన్న చెప్పడం జరిగింది. వాళ్ళని క్వశ్చన్స్ వేయాలి. ఆ క్వశ్చన్స్ ఏంటంటే, మనము హిమోగ్లోబిన్ పర్సంటేజ్ ఎంత ఉంది, హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పెంచుతుంది ఉమెన్ న్యూట్రీ చార్జ్ అని చెప్పడం కానీ, తర్వాత మెన్స్ట్రువల్ హెల్త్ గురించి చెప్పడం కానీ, ఏం ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి, ఉమెన్ న్యూట్రిచార్జ్ యూజ్ చేయడం వల్ల ఈ రెండు ప్రాబ్లమ్స్ కాకుండా ఎనర్జీ అంటే ఏదైతే అలసటగా ఉంటారో డే అంతా అలా అందులో ఎనర్జీ రావడం, మళ్ళీ తర్వాత స్కిన్ క్వాలిటీ గ్లో కావడం ఉమెన్ న్యూట్రిచార్జ్ ద్వారా. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనది చాలామంది ఇబ్బంది పడేది అంటే హెయిర్ లాస్ గురించి. అయితే హెయిర్ లాస్ కాకుండా కంట్రోల్ చేస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు చెప్పాలి. తర్వాత ఉమెన్ న్యూట్రిచార్జ్ తీసుకోవడం ద్వారా పీరియడ్స్ని కూడా కరెక్ట్ టైమింగ్ ఏదైతే మేనేజ్ చేస్తున్న విషయాన్ని కూడా చెప్పాలి. ఇవన్నీ చెప్పినప్పుడు వాళ్ళు ఉమెన్ న్యూట్రిచార్జ్ తీసుకునే అవకాశాలు ఉంటాయి. వీటి మీద ఫోకస్ చేయాలి.
దాదాపుగా 1500 కోట్ల మందిని మనం ఇలా ఆరోగ్యవంతమైన జీవితంలోకి అయితే ఉమెన్స్ని తీసుకురావాలనే ఒక సంకల్పం. ఇప్పుడు ఇలాంటి ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో మనకు మన దగ్గర ఉండే ప్రోడక్ట్ ఇది ప్రపంచంలోనే లేదు. ఇది 80-90% పీపుల్కి అది అవసరమైన ప్రోడక్ట్. తర్వాత మనం ప్రతి ఒక్కరిని కూడా వాళ్ళ పర్చేసింగ్ హ్యాబిట్ని బట్టి 100 పీవీ నుంచి 1499 పీవీ వరకు కానీ, లేదా 1500 పీవీ కానీ, 2500 పీవీ కానీ వాళ్ళని ఏదైతే కన్సిస్టెన్సీ దాంట్లోకి తీసుకురావాలి, వాళ్ళ పర్చేసింగ్ని బట్టే తీసుకురావాలి, ఫోర్సబుల్గా తీసుకురావద్దు. కాబట్టి మనమందరం కలిసి ఇది ఒక ఆరోగ్య క్రాంతిని తీసుకురావాలి, దేశాన్ని ఆరోగ్యవంతంగా చేయాలి అనే సంకల్పం ఏదైతే ఉందో దానికి మనమందరం కూడా మనం ఆరోగ్యంగా ఉంటూ మిగతా అందరినీ కూడా మనం సహకరించాలి. Thank you very much. జై.